హలో అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మనం అలంపూర్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అలంపూర్ తెలంగాణ స్టేట్లో ఉంటుంది, గద్వాల డిస్టిక్. ఈ అలంపూర్ అనేది ఒక విలేజే కాకుండా తాలూకా కూడా. ఇక్కడ మెయిన్గా జోగులాంబ అమ్మవారి టెంపుల్ ఉంటుంది, అలాగే బాలబ్రహ్మేశ్వర స్వామి. ఇది జోగులాంబ దేవి అమ్మవారి టెంపుల్ మెయిన్. పక్కనే ప్రసాదాలు తీసుకోవచ్చు. టెంపుల్ మొత్తము చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి. ఈ టెంపుల్ చుట్టూ కూడా నవబ్రహ్మ ఆలయాలు ఉంటాయి. సో ఈ వర మొత్తంగా టెంపుల్ ముందు ఇలానే ఉంటుంది. సో ఈ అలంపూర్ క్షేత్రాన్ని దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు. ఎందుకు అంటే కాశీ క్షేత్రంతో కొన్ని పోలికలు ఉన్నాయంట. కాశీలో గంగా నది ప్రవహిస్తే అలంపూర్లో తుంగభద్ర నది ప్రవహిస్తుంది. అలాగే కాశీలో శక్తిపీఠంగా విశాలాక్షి దేవి అమ్మవారు మెయిన్ కదా. అలాగే అలంపూర్లో జోగులాంబదేవి అమ్మవారు ఐదవ శక్తిపీఠంగా వెలిశారు. కాశీతో ఇంకా కొన్ని పోలికలు ఇంకా ఉన్నాయి. ఏంటి అంటే ఇక్కడ క్షేత్రపాలకుడిగా కాశీలో క్షేత్రపాలకుడిగా కాలభైరవుడు ఉంటారు. అలాగే ఇక్కడ అలంపూర్లో కూడా క్షేత్రపాలకుడుగా కాలభైరవుడే ఉంటారంట. సో అందుకే ఇలా పోలికలు ఉన్నాయి కాబట్టి అలంపూర్కి దక్షిణ కాశీగా పేరుంది. ఇక్కడ చాలా హిస్టరీ కూడా ఉంది అలంపూర్ క్షేత్రానికి. ఒకప్పుడు చాళుక్యులు అలాగే ఇక్ష్వాకులు పాలించారు. బేస్గా చేసుకొని పాలించారు అలంపూర్ని. ఆ టైంలో చాళుక్యులు పాలించిన టైంలో ఇక్కడ నవబ్రహ్మ దేవాలయాలు కట్టారు. ఈ అమ్మవారి టెంపుల్ చుట్టూ శివాలయాలు అక్కడ ఉన్నాయి కదా, నవబ్రహ్మ ఆలయాలు అన్నమాట అవన్నీ. అలాగే ఇక్కడ ఇంకా అమ్మవారి టెంపుల్ ఉంది. ఇంకొకటి కంచి కామాక్షి టెంపుల్ అక్కడ అది కూడా ఉంది. ఇక్కడ చాలా మెయిన్ మెయిన్ స్టోరీస్ ఉన్నాయి. ఇక్కడ మనం ఇక్కడికి వస్తే చాలా హిస్టరీ తెలుసుకోవచ్చు. సో ఇక్కడ అలంపూర్లో మెయిన్గా నవరాత్రులు, అమ్మవారి దసరా నవరాత్రులప్పుడు చాలా పండగ వాతావరణం ఉంటుంది. పూజలు అన్నీ చాలా బాగా చేస్తారు ఇక్కడ. అలాగే శివరాత్రి టైంలో కూడా బాగా జరుగుతుంది ఇక్కడ. రథోత్సవము అలా జరుగుతుంది. చాలామంది ఇక్కడికి వస్తారు ఆ టైంలో. సో ఇక్కడికి మనం ఫ్యామిలీస్తో పాటు కూడా వచ్చి ఇక్కడ బోటింగ్, అలాగే అమ్మవారిని స్వామివారిని దర్శనం చేసుకోవటం, అలాగే బోటింగ్లో ఎంజాయ్ చేయటం ఫ్యామిలీతో చేయొచ్చు.
మనకి ఇంకా చాలా విషయాలు తెలుస్తాయి ఇక్కడికి వస్తే. ఇక్కడ పురావస్తు ఆలయం కూడా ఉంది. పురావస్తు ఆధారాల అన్ని శిలలు, అన్ని శిల్పాలు ఉన్నాయి ఇక్కడ. వాటి గురించి మనం హిస్టరీ కూడా తెలుసుకోవచ్చు. సో ఇది అలంపూర్ క్షేత్రం మనకు తెలిసిన కొన్ని విషయాలు. మేము ఈవినింగ్ టైంలో వెళ్ళాము. అక్కడ చాలా బాగా దర్శనం చేసుకొని బోటింగ్ చేసి మళ్ళీ తొందరగానే వెళ్ళిపోయాము. సో ఇక ఇలా ఉంటాయి నవబ్రహ్మ ఆలయాలు, చిన్న చిన్నగా ఉంటాయి. చుట్టూ అమ్మవారి టెంపుల్ చుట్టూ ఉంటాయి, రాతితోనే ఉంటాయి మొత్తం. సో ఇది ఈ అలంపూర్ స్టోరీ.